ఇంకా ప్రతి ఒక్కరు పుష్కర్ సింగ్ ధామి ఒక్కొక్కరు ఒక్కొక్కరు రావడం, ఒక్కొక్క హాట్ కామెంట్ చేయడం, వెళ్ళడం మనం చూస్తూనే ఉన్నాం. ఏ విధంగా పాకిస్తాన్ అయిపోతుందని, లేదంటే ప్రత్యేక దేశం కింద విడిపోతుందని ఎక్కడ లేని కామెంట్స్ అన్ని కూడా తీసుకొస్తున్నారు. మెయిన్ గా ఆర్ఆర్ ట్యాక్స్ అనేది ఒక మెయిన్ అంశం కింద ఉంచున్నారు. వారి రిజర్వేషన్లు, రాజ్యాంగం అనేది ఏ విధంగా పెట్టుంచారో, ఏమి ఇవ్వలేదు గాడిదగుడ్డ అనేది. ఇక్కడ పక్క bjp కూడా ఆర్ఆర్ ట్యాక్స్ అనేది సజీవంగా ఉంచడం, లేదంటే ప్రజల్లో ఎక్కువ మాట్లాడడానికి అవకాశం ఉండే విధంగా చేస్తున్నారు. అది ఎంతవరకు ప్రజల్లో ప్రభావితం చేస్తుంది అనుకోవచ్చు?
ఇప్పుడు ఒకటి మేడం, మిత్రుడు రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు చాలా విషయాల ప్రస్తావన తీసుకురావడం జరిగినటువంటిది.
రామ్మోహన్ రెడ్డి కాదండి, మీరు వెంకటరెడ్డి కాదు, నేను రామ్మూర్తి, ఓన్లీ రామ్మూర్తి అండి.
సామ రామ్మోహన్ రెడ్డి గారు. ఓకే,
మాట్లాడాడు. కేంద్ర ప్రభుత్వం, bjp ప్రభుత్వం ఇల్లు కట్టుకోవడానికి ఏమి ఇచ్చినారు అనేటువంటిది మొదలు కాంగ్రెస్ నాయకులకు తెలవాల్సింది ఏంటంటే, ఏ స్కీము కూడా నేరుగా కేంద్ర ప్రభుత్వము రాష్ట్రాలలో సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానీ అమలు పరచదండి. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వ వాటా ద్వారా, రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీ ద్వారా అమలు చేస్తారు. ఈ విషయం తెలియకుండా ఎట్లా పాలించినారు 60 సంవత్సరాల వల్ల నాకు అర్థమైతలేదు. ఏజెన్సీస్ ఉంటాయి, ఆ ఏజెన్సీస్ ద్వారానే వాటికి వస్తాయి, డబ్బులు వస్తాయి తప్ప. ఇప్పుడు ఏమి ఇచ్చినారు అంటే, ఇప్పుడు ఒక 4-5 మాసాల క్రితము కిషన్ రెడ్డి గారు ఒక బుక్, 300 పేజీల బుక్ ఇది, తెలంగాణకు మేము ఏం చేశాము అనేటువంటి దాని కింద 9 లక్షల కోట్ల రూపాయలను వివిధ రూపాల లోపల అనేక స్కీముల లోపల కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఇది వాస్తవమా కాదా అని మేము ఐటమ్ వైజ్ కావాలంటే రామ్మోహన్ రెడ్డి గారికి ఒక బుక్ పంపిస్తాను, 300 పేజీల వాళ్ళ గాంధీ భవన్ పంపించామంటే పంపిస్తాను నేను. నేను అంటున్నది ఏంటంటే, ఊరికే అరిస్తే లాభం లేదు కదా. bjp ఏం చేసింది, bjp ఏం చేసింది, bjp అన్ని రాష్ట్రాలకు సమతుల్యంగా సమగ్రంగా ఏమాత్రం ఎక్కడ bjp ప్రాంత పాలిత ప్రాంతాలా కాదా అని రేవంత్ రెడ్డి గారు మొన్న వచ్చినారు. రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు modi గారిని కలిసినారు. 20,000 కోట్ల రూపాయలు 5 నెలల లోపల, 4.5-5 నెలల లోపల 20,000 కోట్ల రూపాయలు అప్పులు చేసినండి వాళ్ళు. అప్పులు చెల్లించినామని చెప్తున్నారు, అప్పులు చేసి అప్పులు చెల్లించినారు. దానికి కారణం బీఆర్ఎస్ ప్రభుత్వము. అది ఆ చర్చకు నేను పోనిప్పుడు. మీరు ఇప్పటి కూడా మేము bjp భారతీయ జనతా పార్టీ తరఫున ఛాలెంజ్ చేస్తున్నాము. కిషన్ రెడ్డి గారు వారం రోజుల కింద కూడా ఛాలెంజ్ చేసినారు. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము, మీరు ఎవరు వస్తారో రండి, మీరు రేవంత్ రెడ్డి గారు మీరు వస్తారా, మేము ఏమి ఇచ్చినాము, సెంట్రల్ గవర్నమెంట్ ఏమి ఇచ్చింది అనేటువంటి చెప్తాం అనేటువంటిది అని చెప్పడం జరిగింది. వీళ్ళు అమలు చేయడానికి వీలు లేనటువంటి, ప్రజలను భ్రమల్లో దించడానికి అనేక రకాలుగా పవర్లకు ఎట్లా రావాలా అనేటువంటి దాని కింద అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి డిసెంబర్ 9 నాడు అన్నిటికీ సంతకం పెడతా అని చెప్పి 100 రోజులు అమలు చేస్తా అని చెప్పి ఇలా పారిపోయి రైతు బంధు గురించి వ్యతిరేకత వచ్చేటప్పటికి ఇప్పుడు మొన్న అనుకోకుండా మళ్ళీ దాన్ని వేయడం జరిగింది. ఆయన మంత్రులు, వ్యవసాయ మంత్రి మన నాగేశ్వరరావు గారు ఉంటారండి, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉంటారు. ఆయన మాట్లాడాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రైతు బంధు గురించి మాట్లాడతాడు, పొన్నం ప్రభాకర్ మాట్లాడతాడు, ఓ ఇస్తామంటారు, 5 ఎకరాలు అంటారు, 6 ఎకరాలు అంటారు, రకరకాలుగా ప్రజలను రైతులను అనేక రకాల భ్రమల్లోకి దించినటువంటి పరిస్థితి. ఆ పరిస్థితి చూసిన తర్వాత ఇప్పుడు మొన్న రైతు బంధు చేసినారు, 15,000 వేస్తామన్నారు. దానికి మీరు ఒక స్టాండ్ తీసుకోలేదు ఇంతవరకు. నేను అంటున్నది ఏంటంటే, ఆర్టీసీ బ్రహ్మాండంగా లాభాలకు పోయిందంటున్నాడు రామ్మోహన్ రెడ్డి గారు. ఆర్టీసీ చాలా ఎంత అధ్వానంగా ఉందో, మీరు నెలకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా ఒక నెల ఇచ్చినారు. నేను అడిగినాను వాళ్ళని, ఇంతవరకు వాళ్ళకి రీఎంబర్స్మెంట్ కూడా జరుగుతలేదు. సరే జరుగుతుంది, అన్ని బయటకు వస్తాయి దానికి సంబంధించినటువంటిది.
సజ్జనార్తో మాట్లాడారా?
నేను అంటున్నది ఏంటంటే, మేము మాట్లాడినా కదా, మేము మాకు చాలా మంది మిత్రులు ఉన్నారు కదా, అక్కడ ఏం జరుగుతుంది అనేటువంటిది జరిగితే ఒక ఫస్ట్ మంత్ మాత్రం ఇచ్చినారట, తర్వాత మళ్ళీ రీఎంబర్స్మెంట్ లేదు. వాళ్ళు ఏంటంటే పాపం ఏమైనా చేస్తారేమో.
వెంకటరెడ్డి గారు ఒక ప్రశ్న అండి. ఓకే, ఇప్పటి వరకు నేను ఛాన్స్ ఇచ్చున్నాను, నాకు ఫస్ట్ ఒక ప్రశ్న రేజ్ అయింది. మేము దేశంలో అన్ని రాష్ట్రాలని ఒకే విధంగా చూస్తున్నాము, ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి అది డబుల్ ఇంజన్ సర్కార్ అయినా, లేదంటే ప్రాంతీయ పార్టీలైనా, లేదంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఫామ్ అయినప్పటికీ కూడా అన్ని రాష్ట్రాలను ఒకే విధంగా చూసాము, మాకు తారతమ్యాలు ఏమీ లేవు అని చెప్తున్నారు.
అవును
మరి అన్ని రాష్ట్రాలు ఒకే విధంగా అభివృద్ధి చెందాలి కదా, మరి గుజరాత్ మోడల్ కింద ఎందుకు చూపిస్తున్నారు?
అవును.
గుజరాత్కి ఎందుకు ఎక్కువ పరిశ్రమలు కానీ ఆ మోడల్ ఎందుకు చూపించుకుంటూ మనం ముందుకెళ్తున్నాం? ఎక్కువగా ప్రాధాన్యత చూపించకపోతే that double engine సర్కార్ వస్తే అభివృద్ధి జరుగుతుంది, డబుల్ ఇంజన్ సర్కార్ వస్తే అభివృద్ధి జరుగుతుంది, మీ ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని చెప్తున్నారు.
ఇప్పుడు ఒకటి మేడం,
దానికి రీజన్ ఏంటి? ఎగ్జాంపుల్ మనకు గుజరాత్ కనిపిస్తుంది.
ఇప్పుడు ఒకటి మేడం, కేంద్ర ప్రభుత్వము ఒక ఆర్థిక విధానం ఉంటుంది, ఫైనాన్స్ కమిషన్ ఉంటుంది. ఫైనాన్స్ కమిషన్ ఎక్స్పర్ట్స్ తో ఏర్పాటు చేస్తారు. రిజర్వ్ బ్యాంక్ ఇంతకు ముందు reserve bank 15th finance commission, 16th finance commission ఏర్పాటు అవుతుంది. ప్రతి ప్రణాళికకు ఒక ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు అయితే వాళ్ళు అన్ని రాష్ట్రాలు తిరిగి, దాంట్లో రాజకీయ నాయకులు ఉండరు, కాంగ్రెస్ ఉండరు, bjp ఉండరు, టీఆర్ఎస్ ఉండరు. తిరిగి మీ అవసరాలు ఏమున్నాయి, మీ ఆర్థిక ఏ వనరులు కావాలా, ఏ ఏ దాంట్లో ఎంత వాటా కావాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జిఎస్టీ ఉంది, ఎంత వాటా కావాలా, ఏం చేయాలి, జిఎస్టీ కింద వచ్చేటువంటి మా వస్తువులు ఏమిటి, సర్వీసెస్ ఏందని చర్చించిన తర్వాత వాటికి ఇప్పుడు 42% కేంద్ర ప్రభుత్వం తనకు లభించేటువంటి నిధుల లోపల రాష్ట్ర ప్రభుత్వాలకు 42% ఇస్తారు. kcr ఎట్లా మాట్లాడతాడు, ktr ఎట్లా మాట్లాడతాడు, రామ్మోహన్ రెడ్డి గారు ఎట్లా మాట్లాడతాడు, మా డబ్బులన్నీ పోతున్నాయి. కాదండి, దేశం అనేది మీకు ఇలా కాన్సెప్ట్ డెవలప్ కాలేదు. దేశము ఇది భారతదేశం అని కాలే, ఇదేదో ఒక kcr గారు అనుకున్నారు మొన్నటిదాకా ఇది తెలంగాణ సొంత రాష్ట్రం సామ్రాజ్యం అనేటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నారు.
ఓకే.
కాబట్టి దానికి ఒక పద్ధతి ఉంటుంది. మీరు అన్నట్టు గుజరాత్ ఎందుకు డెవలప్ అయిందంటే కొన్ని రాష్ట్రాలు డెవలప్ అయితాయండి. తమిళనాడు డెవలప్ అయింది, కేరళ డెవలప్ అయింది. కేరళలో ఏమన్నా bjp ప్రభుత్వం ఉందండి? రకరకాల వాళ్ళు అనుసరించే విధానాల వల్ల డెవలప్ అవుతుంది. తెలంగాణలో కూడా అవునన్నా కూడా కొంత డెవలప్మెంట్ జరిగింది.
సో ప్రత్యేకంగా గుజరాత్ కి అయితే ఏమి ఇవ్వలేదు కేంద్ర ప్రభుత్వం అంటారు, ఏ పరిశ్రమలు కూడా పక్క రాష్ట్రం నుంచి వెళ్ళలేదు అంటారు.
ఎవరికి ఇవ్వరండి, పారిశ్రామికవేత్తలు ఇవ్వడం కాదు, వాళ్ళు అనుసరించే విధానాలు, వాళ్ళకి లభించే సౌకర్యాలు, వీటన్నిటిని బట్టి వీళ్ళు పీడించకుండా, లంచాలు పీడించకుండా ఉంటే బాగుంటది. కాంగ్రెస్ లో జరిగింది ఏంటంటే ఏమైనా లంచాలు కార్పొరేట్ శక్తులను బలోపేతం చేయడం బదులుగా వాళ్ళు ఏం చేస్తున్నారు, బలహీనపరిచేటువంటి పద్ధతి లోపల చేస్తున్నారు. ఇప్పుడు ఆర్ఆర్ ట్యాక్స్ అని ఎందుకు వచ్చిందండి? వసూలు డబ్బులు చేస్తున్నారు. డబ్బులన్నీ దేనికి ఉన్న డబ్బులన్నీ మళ్లించి కాంట్రాక్టర్లకు మళ్లించి అక్కడి నుంచి వసూలు చేసి కేంద్ర ఎన్నికలకు సంబంధించినటువంటి నిధులను వాళ్ళు సమకూరుస్తున్నారు. వాళ్ళు ఉన్నది పాపం మూడే రాష్ట్రాలు కాబట్టి డబ్బుల దగ్గర వాళ్ళకి ఇబ్బంది వస్తున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతున్నటువంటి.
ఆశ గారు, గుజరాత్ అసెంబ్లీ పోల్స్ అంటే ఏదో ఎన్నికలు వచ్చినప్పుడు 209 కోట్లు, 200,
రామూర్తి గారు ఒక నిమిషం, ఒక నిమిషం.
నేను
రామ్మోహన్ రెడ్డి గారు కూడా వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే టర్న్ అయితే సెకండ్ టర్న్ ఇస్తాను, అప్పుడు మాట్లాడదు కానీ ప్లీజ్ ఒక నిమిషం.
ఒకటి అడగండి, ఒకటి అడగండి.
నేను మాట్లాడు.
209 కోట్లు పెట్టారు.
ఒకసారి క్లారిటీగా ఏ పార్టీ నాయకుల అభిప్రాయం ప్రజలకు తెలిసిన తర్వాత నెక్స్ట్ టైం మనం మాట్లాడదాం తప్పకుండా.
కాబట్టి వల్ల modi గారి నాయకత్వంలో ఈ దేశంలో ఒక సమగ్రమైనటువంటి అభివృద్ధి కోణం అనేటువంటిది కనపడుతున్నటువంటిది. కాబట్టి modi వైపు భారతదేశము, తెలంగాణ మొత్తం పోతున్నటువంటి పరిస్థితి మీకు తెలుసు మేడము. గత 2 సంవత్సరాల లోపల జరిగింది ఏంది? bjp తెలంగాణలో జరిగినటువంటి ఉద్యమాలలో కీలకంగా bjp ఉన్నటువంటి పాత్రలో కాంగ్రెస్ అడ్రస్ లేకుండా జరిగిన ఎన్నికల లోపల ఎక్కడ కూడా చివరికి టీచర్లకు సంబంధించిన ఎన్నికల్లో కూడా
బండి సంజయ్ ఉన్నప్పుడు మీరు చెప్పేది బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు జరిగినటువంటి ఫైట్ అది.
అనే ఏదైనా జరగని ఎవరన్నా వస్తారు, లే ఉన్నది అది నిర్మాణం ఉంటది.
ఆఫ్టర్ that
ఆ బండి సంజయ్ గారు చేసిన ఉద్యమాలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నాయకులు చేసినటువంటి ఉద్యమాల యొక్క ఫలితం అనేటువంటిది ఇప్పుడు మాకు కనపడుతుంది. నిజానికి మేము ఎక్కడ పోటీలు లేవంటారు వాళ్ళు. 64 సీట్లు బొటాబట్టి 64 సీట్లు గెలిచింది కాంగ్రెస్.
ఓకే, ఇప్పటికీ కూడా మీదే పైచే డబుల్ డిజిట్ అంటారు. amithshah చెప్పినా modi చెప్పినా అదే అంశాన్ని చెప్తున్నారు కాబట్టి.
ఎస్, ఇప్పుడు పోటీ కాంగ్రెస్ bjp మధ్యన పోటీ ఉన్నమాట వాస్తవము, ఇండిపెండెంట్ సర్వేస్ వస్తున్నమాట వాస్తవము.
ఓకే, ఒక నిమిషం. ఓకే
రేవంత్ రెడ్డికి ఆ విషయం తెలిసి ఆయన మహబూబ్నగర్ లో గెలుస్తాడా గెలవడా, అక్కడ మా భారతీయ జనతా పార్టీ డీకే అరుణ గారు బ్రహ్మాండంగా గెలవబోతున్నారు. అది కానీ గెలిస్తే ఆ పార్టీలో వచ్చే సంక్షోభాలు ఏందో జూన్ 4 తర్వాత అన్ని బయటకు వస్తాయి. మేము ఎందుకు ఆగండి, ఒక 20 రోజులు ఆగితే అన్ని బయటకు వస్తాయి.
ఓకే, ఒక నిమిషం అండి. విజయ్ గారు గుడ్ మార్నింగ్ అండి. ఎందుకంటే